ఇన్ సర్వీస్ ఇన్ సర్వీస్ టీచర్లకు టెట్ మార్గదర్శకాలతో ఉత్తర్వులు. విద్యా హక్కు చట్టం ప్రకారం ఉపాధ్యాయ అర్హత పరీక్ష నిర్వహణకు అనుమతినిస్తూ పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోనా శశిధర్ ఉత్తర్వులు జారీ చేశారు. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో రెండు వేల పదకొండు ముందు నియమితులైన ఉపాధ్యాయులు సైతం టెట్ రాసేందుకు అవకాశం కల్పించారు. పదవీ విరమణకు ఐదేళ్ల కంటే ఎక్కువ సర్వీసు ఉన్న ఉపాధ్యాయులు తప్పనిసరిగా టెట్లో ఉత్తీర్ణత కావాలని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. దీని ప్రకారం ఇన్ సర్వీస్ టీచర్లకు టెట్ రాసేందుకు వెసులుబాటు కల్పించారు. గత టెట్లో పేపర్ టూ ఏకు సంబంధించి డిగ్రీలో ఓసీలకు నలభై శాతం, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు, దివ్యాంగులకు నలభై శాతం మార్కులతో అవకాశం కల్పించగా ఈసారి యాభై శాతం, నలభై ఐదు శాతంగా నిర్ణయించారు. జాతీయ ఉపాధ్యాయ విద్యామండలి నిబంధనల ప్రకారం దీన్ని అమలు చేస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. నూట యాభై మార్కులకు నూట యాభై బహుళైచ్ఛిక ప్రశ్నలు అయితే ఇస్తారు. సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకు పేపర్ వన్ ఏ, ఎస్జిటి ప్రత్యేక టీచర్ పోస్టులకు పేపర్ వన్ బి రాయాలని, రెండు వేల పదకొండు తర్వాత ఉత్తీర్ణులైన వారికి అర్హత పరీక్షల్లో ఓసీలకు యాభై శాతం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులు నలభై శాతం ఉండాలి. రెండు వేల పదకొండుకు ముందు ఉత్తీర్ణులైన బీసీలకు ఓసీలకు అర్హత పరీక్షలో నలభై శాతం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులకు నలభై శాతం మార్కులు ఉండాలి. స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు పేపర్ టూ ఏ, ఎస్సీఏ ప్రత్యేక టీచర్ పోస్టులకు పేపర్ టూ బి రాయాలి. రెండు వేల పదకొండు తర్వాత ఓసీ అభ్యర్థులకు డిగ్రీలో యాభై శాతం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులు నలభై శాతం మార్కులు ఉండాలి. మూడేళ్ల ఇంటిగ్రేటెడ్ బీఈడి, ఎంఈడి చేసిన వారి ఓసీ అభ్యర్థులకు పీజీలో యాభై శాతం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులు యాభై శాతం మార్కులు ఉండాలి. ఇక రెండు వేల పదకొండు ముందు చదివిన ఓసీలకు డిగ్రీలో నలభై శాతం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులకు నలభై శాతం మార్కులు ఉండాలి. జూలై పదకొండున రెండు వేల పదకొండు జూలై ఇరవై తొమ్మిదికి ముందు B E D, bachelor of elementary education తదితర కోర్సులు అప్పటికే ప్రవేశం పొంది ఉంటే వారికి డిగ్రీలో కనీస మార్కులు వర్త వర్తించవు. డిగ్రీలో కనీస మార్కులతో సంబంధం లేకుండా B E D, bachelor of elementary education తదితర కోర్సులు చదివిన వారికి టెట్ రాసుకోవచ్చు. టెట్లో అర్హత మార్కులు ఓసీలకు అరవై శాతం, బీసీలకు యాభై శాతం, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు, మాజీ సైనిక ఉద్యోగులకు నలభై శాతం అని పేపర్ వన్ ఏ, వన్ బిలకు రాష్ట్ర సిలబస్ స్థాయి రాష్ట్ర సిలబస్ కింద పాఠశాల స్థాయిలో మొదటి భాష కింద పేర్కొంటూ తెలుగు, ఉర్దూ, హిందీ, కన్నడ, తమిళం, ఒడియా భాషలో ఒకదాన్ని ఎంపిక చేసుకోవాలి. వీటిని పదవ తరగతి వరకు ఒక భాషగా చదివి ఉండాలి. ఇంటర్ డిగ్రీలో రెండో భాషగా ఒక సబ్జెక్ట్ చదివి ఉండాలన్నమాట. టెట్లో రెండో భాషగా అభ్యర్థులు తప్పనిసరిగా ఆంగ్ల భాషను అయితే ఎంచుకోవాల్సి ఉంటుంది. సో ఏది ఏమైనా మొత్తంగా ఇవన్నమాట కొత్త రూల్స్. ఇన్ సర్వీస్ టీచర్లకు సంబంధించి కొత్త రూల్స్ ఇవన్నీ. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.